చాలామంది బర్త్డే అయిపోయిన తర్వాత పిల్లలు వ్యాధులు బారిన పడుతుంటారు. చాలామందికి తెలీదు. తెలియక ఏమనుకుంటారంటే దిష్టి తగిలేసింది అంటారు. ఏం తగిలేసిందట? దిష్టి. ఆహా, మరి అలాగైతే ఐశ్వర్యరాయ్ కూతురు మీడియాలో చూపిస్తారు. మన పిల్లాడికి మీరు ఒక మహా అయితే వంద మందో రెండు వందల మందో చూస్తే దిష్టి తగిలేస్తే, మరి ఐశ్వర్యరాయ్ కూతుర్ని డైరెక్ట్ మీడియాలో చూపించేస్తున్నప్పుడు ఎంత దిష్టి తగలాలండి? తగలాలా వద్దా? ప్రపంచం దిష్టి అంతా తగలాలి. మరి మరి వాళ్ళకి తగలని దిష్టి వీళ్ళకి ఎందుకు తగులుతుంది? పోనీ దిష్టి అందరికీ తగులుతుందంటే అందరికీ తగలదు. సో అదంతా మూఢ అంధ విశ్వాసం తప్ప దిష్టి లేదు గిష్టి లేదు ఏముండదు. ఇప్పుడు పిల్లల్ని చూస్తే అంత దరిద్రపు కళ్ళు ఉంటాయి ఇక్కడ. ఏమ్మా, పిల్లల్ని చూసి దిష్టి పెట్టేసేంత కళ్ళు, దిష్టిలు గిష్టిలు ఉత్తిదే, అదంతా శుద్ధ అబద్ధం, ట్రాష్. అది ఏముండదు, అది ఏముండదు. మరి ఎందుకు పిల్లలు అనారోగ్యం బారిన పడతారు? నేను చెప్పనా? కేక్ తెస్తారా, పెడతారు ఇక్కడ, కట్ చేస్తారా? చాలామంది ఈ చేతులు కడిగారో లేదో కూడా తెలియదు, శుభ్రంగా ఉన్నాయో లేదో కూడా తెలియదు, ఏం ముట్టుకున్నారో ఏం పట్టుకున్నారో తెలియదు, ఏమే రకరకాల టచ్ చేస్తున్నాం ఇక్కడ మనం, ఇది దీనికి ఎంత బ్యాక్టీరియా ఉందో తెలియదు. కేక్ కట్ చేసి ఒక స్పూన్ కూడా పెట్టరు అక్కడ కొంతమంది. కనీసం పిల్లాడు హ్యాండిల్ విత్ కేర్. పిల్లలు పసిపిల్లలు వాళ్ళు ఏది పడితే అది నోట్లో పెట్టేయకూడదు. వస్తాడు ఎవరో వస్తాడు, ఒక వేలు విడిచిన మేనమామో తాతయ్యో ఎవరో వస్తాడు, శుద్ధి శుభ్రాలు ఉండవు మనిషి దగ్గర. చక్కగా ముక్కులో తిప్పుకుంటూ చెవులో తిప్పుకుంటూ వచ్చేసి కేకులో క్రీమ్ ఇలా అంటాడు వేలుతో అని ఎక్కడ పెట్టేస్తాడు డైరెక్ట్గా చెప్పండి, ఎక్కడ పెట్టేస్తాడు? పిల్ల నోట్లో పెట్టేస్తాడు. ఈ తల్లిదండ్రులకై ఏం అనలేరు ఇక్కడ, ఎందుకంటే అందరినీ పిలిచారు ఇక్కడికి గౌరవంగా. ఇగో వేలు నోట్లో పెట్టేకు అంటే అవతలుడు ఏమైపోతాడు? ఆ ఓసోసి నీకే ఉన్నాళ్లే బిడ్డ, మేము అనలేదు మరి పిల్లల్ని, కేకు నోట్లో పెట్టొద్దంది, ఆ మాత్రం దానికి పిలవడం ఎందుకు, పిలిచేలాగా అవమానించడం ఎందుకు అని బాధపడి వెళ్ళిపోతాడని ఇంక వీళ్ళు ఏం అనలేక నోట్లో ఎలా అనేసిన పెదాలు ఎలా అనేసినా పట్టించుకోరు. తర్వాత కొంతమంది అవే చేతులు బొగ్గలు పట్టుకుని మా నాయనే మా బాబే శుభ్రంగా ఏదో చపాతీ పిండి పిసికేసినట్టు ఆ పిల్లాన్ని బొగ్గల నిండా ఓ పిసికేసి కదా ఇలా ఇలా నొక్కేసి ఓ అంటాడు మళ్ళీ కదా. ఇక అందరూ అంటుంటే ఆ పెదాలు కదా అంటుకో, ఆ బొగ్గలు కదా అంటుకొని కొంతమంది అయితే దగ్గర తీసుకుని మన ముద్దు కూడా పెట్టేసుకుంటారు ఈ ఈ పెదాలతో. కరోనా వచ్చిన తర్వాత కొంత అర్థమైంది మనకు, ఓహో వైరస్లు ముద్దుల ద్వారా వెళ్తాయి, మాటల ద్వారా వెళ్తాయి, తుమ్ముల ద్వారా వెళ్తాయి, దగ్గు ద్వారా వెళ్తాయి, ఊపిరి ద్వారా కూడా వెళ్తాయి, టచ్ చేసినా కూడా వెళ్ళిపోతుంది. అందుకే షేక్ హ్యాండ్లు కూడా వద్దన్నారు కరోనాలో. షేక్ హ్యాండ్లు కూడా వద్దు బాబు, ఎవరు ఒకరికొకరు ఏమి ఇచ్చుకోకండి, షేక్ హ్యాండ్ ఇచ్చుకోకండి. మహా అయితే ఏం చెప్పుకోండి, కొంచెం దూరంగా మెయింటైన్ చేసి ఓ మీటర్ దూరంలో ఉండి వందనాలు బ్రదర్ అని చెప్పుకోండి, అది బెటర్ అన్నారు. సరే, ఇంత జరిగినందువల్ల ఆ పసిబిడ్డకి వైరస్ అటాక్ అయ్యి ఎఫెక్ట్ అయ్యి ఆఫ్టర్ బర్త్డే చాలా మందిని హాస్పిటల్కి తిప్పాల్సి వస్తుంది.
ఎందుకంటే మనకున్నంత ఇమ్యూనిటీ పవర్ ఎవరికి ఉండదు? పిల్లలకు ఉండదు. మనం చాలా వైరస్లను తట్టుకొని తట్టుకొని తట్టుకుని బిల్డ్ బిల్డ్ క్వాలిటీ బాగుంది, ఉంది, బాగా డెవలప్ అయ్యాం. వాళ్ళు తినే తిండి వేరు, ఫ్రెష్గా వచ్చారు ఈ లోకానికి, ఇంకా ఈ లోకం అలవాటు అవ్వలేదు వాళ్ళకి. ఇక్కడ ఎన్ని రకాల వైరస్లు ఉంటాయో వాళ్ళకి తెలీదు, అవి వాళ్ళ మీద దాడి చేస్తుంటాయి. ఇంకా లోపలంత ఇమ్యూనిటీ డెవలప్ అవ్వలేదు, వాటిని ఎదుర్కోగలిగే శక్తి ఆ బిడ్డల్లో లేదు. కాబట్టి మనం ఇష్టం వచ్చినట్టు ముట్టేసుకోకూడదు, ఇష్టం వచ్చినట్టు ముద్దులు పెట్టేసుకోకూడదు వాళ్ళని. మన చెమట చేతులతో వాళ్ళ నోట్లో కేకు పెట్టేయకూడదు. రెండో పాయింట్ ఏంటంటే, ఇప్పుడు తయారు చేసే కేకులు ఏవి పిల్లలకు సూటబుల్ కాదు. ఇది పచ్చి నిజం. ఇప్పుడు తయారు చేసే బేకరీలో తయారు చేసే ఏ కేకులు కూడా పెద్దోళ్ళకే మంచిది కాదు ఆ ఫుడ్ అది. ఇక పిల్లలకు పెడతాం మనం దాన్ని. ఆ పైన క్రీమ్ అంతా కెమికల్ అది, ఆ కలర్స్ అన్ని కెమికల్ అవి. అవి మనం పిల్లలకి డైరెక్ట్గా పెట్టేయడం వల్ల వాళ్ళ హెల్త్ మొత్తం డిస్టర్బ్ అయిపోద్ది. వాళ్ళ గట్టు దాన్ని స్వీకరించలేదు, ఆ పేగులు వాళ్ళ దాన్ని స్వీకరించలేవు. ఖచ్చితంగా పిల్లలు అనారోగ్యం బారిన పడతారు. అవి పెట్టకూడదు అసలు పిల్లలకి. మనం పెడుతుంటాం, కేక్ పెట్టేస్తాం కేకు కదా. సో ఇవన్నీ కూడా మనం చేసే తప్పిదాలు. అందుకే చాలా మంది పిల్లలు బర్త్డే అయిన తర్వాత అనారోగ్యం బారిన పడతారు తప్ప దిష్టి గిష్టి ఏమి ఉండదు. ఒకవేళ దిష్టి నిజమైతే సినిమా హీరోయిన్లు అందరూ ఒక సినిమా తర్వాత ఏమైపోవాలి? మంచం పట్టేయాలి. ఎందుకంటే వాళ్ళకి తగిలినంత దిష్టి మరి ఎవడికి తగలదు, అవునా కదా? సినిమా హీరోలందరూ ఏమైపోవాలి? ఒక ఒక సినిమా తర్వాత ఏం పట్టేయాలి? మంచం పట్టేయాలి. మరి వాళ్ళకి తగిలినంత దిష్టి ఎవడికి తగలదు. సినిమాల్లో నటించే చిన్ని పిల్లలు కూడా ఉంటుంటారు కదా, మరి వాళ్ళకు కూడా ఏం తగిలేయాలి? దిష్టి తగిలేయాలి. వాళ్ళు కూడా మంచం పట్టేయాలి. కాబట్టి దిష్టి గిష్టి నమ్మకండి, అదంతా ట్రాష్, అదంతా అబద్ధం. దిష్టి లేదు, ఏమీ లేదు. అది మనం పెట్టుకున్న ఒక పిచ్చి నమ్మకం, మూఢనమ్మకం. ఇదిగో ఇవి అసలు కారణాలు పిల్లలు వ్యాధుల బారిన పడ్డానికి. రైటా?